ఆ ఊరు చుట్టూ ఎటు చూసినా నీరే కనబడుతోంది. జలధారలే ఆ ఊరి కన్నీటి దారలై ఏరులు పారుతోంది. జలసమాధి కావడమే ఇక తరువాయి. నేడు కాకపోయినా ఏదో ఒకనాడు జలాశయం గర్భంలో కలిసి కనుమరుగు కానుందా గ్రామం. ఒకప్పుడు పాడి పంటలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలతో తులతూగిన పల్లె నేడు అష్ట దరిద్రాలతో కునారిల్లుతోంది. ఆదుకుంటాయనుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపత్కాలంలో కాడిపారేశాయి. ప్రస్తుతం ఆ గ్రామం వెంటిలేషన్ పైన ఉంది. కొన ఊపిరితో ఉన్న ఆ గ్రామానికిప్పుడు కాస్త ప్రాణవాయువు కావాలి. ఆక్సిజన్ అందితే గాని ఆ ఊరు బతికి బయటపడదు. ఇంతకీ ఎక్కడుందా ఊరు? ఆ ఊరికి వచ్చిన ఆపదేంటి? Watch this Maitri special story.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రల.
Karimnagar జిల్లా గంగాధర మండలం మంగపేట గ్రామానికి ఎనలేని కష్టాలొచ్చిపడ్డాయి. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోని రిజర్వాయర్, మరోవైపు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని రైల్వే బ్రిడ్జ్ ఆ ఊరిని అష్టకష్టాల పాలు చేశాయి. అభివృద్ధి పేరిట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న కర్కశత్వానికి ఆ గ్రామం ఒక ఉదాహరణగా మారింది. అటు నష్టపరిహారానికి నోచుకోకుండా, ఇటు అభివృద్ధికి నోచుకోకుండా ఎందుకు కొరగాకుండా పోయింది ఆ గ్రామం. గ్రామస్తుల త్యాగం, వారి జీవనాధారం పాలకులకు పరిహాసంగా మారింది. అడిగేవారు లేరని, ధిక్కరించేవారు రారని రెండు ప్రభుత్వాలు పల్లె ప్రజలను చెడుగుడాడుతున్నాయి.
మా బాధ ఏంటంటే మంగపేటలో పుట్టుడే ఎందుకు పుట్టినామన్న బాధ ఉంది మాకైతే.
అయ్యా, మా ఊరు మన మురిగిన గొర్రెల సత్రం అయిపోయింది మంగపేట. ఊరు ఊరే, కాకపోతే సౌలత లేక మన ఊరు ఏం లే పొందింది అప్పుడు భగవా అట్లా, కానీ దీనికి సౌలత లేదు. మా సొంటలో కుంటోళ్ళ గూనోళ్ళం అన్నట్టు మేము పోవాలి. ఆటోలు పట్టుకొని నూట యాభై నూట యాభై పెట్టుకొని పోతున్నాం.
Karimnagar జిల్లా గంగాధర మండలం నారాయణపూర్ రిజర్వాయర్లో మంగపేట గ్రామం కొంత భాగం ముంపుకు గురి అవుతోంది. దాంతోపాటు గ్రామస్తుల జీవనాధారమైన మంగపేట చెరువు కూడా రిజర్వాయర్లో కలిసిపోతోంది. ఇందుకుగాను రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో మంగపేట గ్రామాన్ని సర్వే చేసి ఎనభై ఆరు ఎకరాల వ్యవసాయ భూములు, కేవలం పదకొండు ఇండ్లు మాత్రమే ముంపుకి గురి అవుతున్నట్టు గుర్తించింది. అందులో భాగంగా అగ్రికల్చర్ భూములకు ఎకరానికి ఇరవై లక్షల ఇరవై వేల రూపాయల నష్టపరిహారాన్ని ప్రకటించింది. ముంపుకు గురి అవుతున్న పదకొండు ఇండ్లకి వాటి విలువ ఆధారంగా నష్టపరిహారాన్ని లెక్క కట్టింది. ఇక are and are package కింద పద్దెనిమిదేండ్లు పైబడిన వ్యక్తులు, పెళ్లికాని అమ్మాయిలకు వర్తించే విధంగా ఒక్కొక్కరికి ఏడు లక్షల ఇరవై వేల రూపాయలను నష్టపరిహారంగా ప్రకటించింది. మొత్తంగా మూడు కేటగిరీలకు గాను సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా తేల్చింది రాష్ట్ర ప్రభుత్వం.
కాగా ప్రకటించిన నష్టపరిహారంలో కేవలం పదిహేను కోట్లు మాత్రమే పంపిణీ చేసి మిగతా ఇరవై కోట్ల రూపాయలను పంపిణీ చేయకుండా ఖజానాలోనే దాచిపెట్టారు అధికారులు. తమకు ఇవ్వాల్సిన బ్యాలెన్స్ నష్టపరిహారం కోసం ఏడాదిన్నర కాలంగా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు గ్రామస్తులు.
హౌజెస్ ఉన్నాయి, వెల్స్ ఉన్నాయి. ఇంకా వెల్స్ కూడా దాదాపు నాకు తెలిసి ఒక తొమ్మిది వెల్స్కు రావాలి, హౌజెస్కు రావాలి. దీనికి హౌజెస్కు are and R package కూడా అప్రూవల్ వచ్చింది, ఒక కోటి ఎనభై ఆరు లక్షలు అప్రూవల్ వచ్చింది. అయినా అది కూడా బడ్జెట్ లేదని సాధిత కార్యక్రమం జరుగుతుందండి. మా మంగపేట ప్రజల కష్టాలు కొంచెం సానుకూలంగా స్పందించండి ప్లీజ్.
ఇదిలా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసిన వ్యవసాయ భూములు, ఇండ్లతో పాటు ప్రకటించిన నష్టపరిహారంపై గ్రామస్తులు ఏమాత్రం సంతృప్తిగా లేరు. మంగపేట గ్రామంలో రెండు వందల ఎనభై కుటుంబాలు, వెయ్యికి పైగా జనాభా నివసిస్తున్నారు. ఆ గ్రామంలో ప్రజలు వ్యవసాయంతో పాటు కులవృత్తులు చేసుకుంటూ బ్రతుకుతున్నారు. ఆ గ్రామానికి ప్రధాన జీవనాధారం మంగపేట చెరువు. ఈ చెరువు నీటితోనే వ్యవసాయం చేస్తున్నారు గ్రామస్తులు. కాగా ఇప్పుడా చెరువు నారాయణపూర్ రిజర్వాయర్లో పూర్తిగా కలిసిపోయింది. దీంతో చెరువు పరిధి పెరిగి ఊళ్ళోకి నీరు చొచ్చుకొస్తోంది. దీన్ని పరిగణలోకి తీసుకోకుండా కేవలం పదకొండు ఇళ్లు మాత్రమే ముంపుకి గురి అవుతున్నట్లు తేల్చారు నీటిపారుదల శాఖ అధికారులు. వానాకాలంలో పదకొండు ఇండ్లను దాటి నీరంతా సగం ఊర్లోకి వస్తోంది. ఆ నీటితో పాటు పాములు, తేళ్లు ఇళ్లల్లోకి వచ్చి ప్రమాదకరంగా మారిందని, నీళ్లొస్తున్న ప్రాంతాన్నంతా ముంపుగా గుర్తించి మరికొన్ని ఇళ్లకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని గ్రామస్తులు కోరుతున్నారు. కానీ అధికారులు అదేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు.
మంగపేట వాళ్ళకి అంటే ఇప్పుడు మా కెనాల్ ద్వారా అంటే వాళ్ళకు బెనిఫిట్, వాళ్ళ సబ్మర్జెన్సీ ద్వారా వాళ్ళ కొన్ని ల్యాండ్స్ తర్వాత వాళ్ళ యొక్క ఇండ్లు మునగడం జరిగింది. మేము అంతా మనకున్న డైరెక్షన్స్ ప్రకారంగా ఎఫ్టీఎల్ లెవెల్కే తీసుకున్నాము. ఎఫ్టీఎల్లో మునిగే వాటినే తీసుకుంటున్నాం, కన్సిడర్ చేస్తున్నాం. లిఫ్ట్ ద్వారా వచ్చే నీళ్ళు కాబట్టి ఆ విధంగానైతే గవర్నమెంట్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా మనకు ఎఫ్టీఎల్ వరకే తీసుకోమన్నారు, ఎఫ్టీఎల్ వరకే తీసుకున్నాం.
మా ఇంటి ముందు జాగా తీసుకుంటున్నారు. ఇంటిని ఇంటి ముందు జాగా తీసుకున్న తర్వాత ఇల్లు తీసుకోవట్లేదు. ఆ ఇంట్లోకి నీళ్ళు వస్తే ఏం పరిస్థితి ఏంటి మాది?
ఎమ్మెల్యే గారు మీకు దయచేసి మా ఊరిని తీసి మాకు పట్టాలు ఇప్పేయండి సార్. మేము ఏదో గుడిసెనో గూనెనో కప్పుకొని మేము ఇంత ఏదో అక్కడ చేసుకుంటాం సార్. దయచేయండి సార్ మాది మా ఊరిని.
ఇప్పుడు నాకు కాలు చేతులు లేస్తలే పోతలేను. ఏదైనా కావాలంటే ఫోన్ నూట యాభై, నా నూట యాభై, టైం ఎక్కువ అయితే ఇంకా ఎక్కువ అంటారు. ఇక నాకు వచ్చిన పెంచిన అటే పోతుంది. ఏం చేయాలి?
మంగపేట గ్రామ పరిధిలో వందల ఎకరాల్లో వ్యవసాయ భూములు ఉండగా కేవలం ఎనభై ఆరు ఎకరాలను మాత్రమే ముంపుగా గుర్తించింది ప్రభుత్వం. మరోవైపు వ్యవసాయ బావులను పూర్తిగా విస్మరించింది. గ్రామంలో సుమారు ఎనిమిది వ్యవసాయ బావులు ఉండగా వాటిని ముంపు పరిగణలోకి తీసుకోలేదు. నిబంధనల ప్రకారం వ్యవసాయ బావులకు సైతం నష్టపరిహారం ఇవ్వాలి. కానీ ఇరిగేషన్ అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకోవడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక నారాయణపూర్ రిజర్వాయర్ పూర్తిగా నిండినప్పుడు వ్యవసాయ భూముల్లోకి వెళ్లలేని పరిస్థితి ఉంటుంది. మిగతా భూములను సైతం ముంపుగా గుర్తించి నష్టపరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
రెండు వేల మూడు నుంచి మాకు పాతని కని లేదు, పోని సర్వే లేదు. నాదొక ఆరు ఎకరాలు పోయింది ఆల్రెడీ, మొత్తం ముంపులో పోయింది. నాకు కొత్త కట్ట ఉంది, ఇటు కెనాల్ ఉంది, ఇటు రిజర్వాయర్ ఉంది, మూడు మూడిట్లల్లా పోయింది. ఇప్పుడు మాకేందంటే ఈ ఎనభై ఆరు ఎకరాలల్లో మాకు ఒక అరవై ఎకరాలకు డబ్బులు వచ్చినాయి, ఇంక ఇరవై ఆరు ఎకరాలకు మాకు డబ్బులు రాలేదు.
మంగపేట గ్రామానికి సరైన నష్టపరిహారం ప్రకటించక, ప్రకటించిన నష్టపరిహారాన్ని పూర్తి స్థాయిలో పంపిణీ చెయ్యక రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేస్తే ఊళ్ళోకి రాకపోకలు లేకుండా కనీసం దారి చూపకుండా వేధిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయకుండా వారినే వేధించడం మంగపేట గ్రామస్తుల మరో దురదృష్టం.
మంగపేట గ్రామాన్ని ఆనుకొని గంగాధర రైల్వే స్టేషన్ ఉంది. రైల్వే స్టేషన్ పట్టాలకి యువతల వైపు ఆ ఊరి గ్రామ పంచాయతీ ఉండగా గ్రామం మొత్తం పట్టాలకి అవతల వైపు ఉంది. ఇది ఆ గ్రామస్తులకు పూర్తి శాపంగా మారింది. గతంలో ఊరికి వెళ్లేందుకు గంగాధర మండలానికే చెందిన మైత్రి గ్రూప్ అధినేత కొత్త జయపాల్ రెడ్డి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడంతో గ్రామస్తులు రోడ్డు వేయించుకున్నారు. కాగా ఇరిగేషన్ శాఖ చేపట్టిన కెనాల్లో భాగంగా ఈ రోడ్డు కూడా మూసుకుపోయింది.
గత పది సంవత్సరాల క్రితం మాకు రైల్వే ట్రాక్ కొన్న మాకు మన కొత్త జైపాల్ రెడ్డి గారు మా కష్టాలు చూసి అతను మాకు అప్పుడు రెండు మూడు లక్షల రూపాయలు ఇచ్చి మాకు రోడ్ వేసిండు. ఇప్పుడు ఆ తువ్వలకి వెళ్ళి పోదామన్నా కానీ కుడి కాలువ చేసి అక్కడ కూడా రోడ్డు కట్ చేసిర్రు.
మరోవైపు రైల్వే ట్రాక్ ని ఆనుకుని పొడవాటి గోడ నిర్మిస్తున్నారు. తాత్కాలికంగా పట్టాలపై నిర్మించిన ఫ్లైఓవర్ బ్రిడ్జిని కూడా కేవలం పట్టాలు దాటడానికే పరిమితం చేయనున్నారు. దీంతో భవిష్యత్తులో గ్రామానికి రాకపోకలు పూర్తిగా బంద్ కానున్నాయి. జరగబోయే పరిణామాలను దృష్టిలో పెట్టుకుని గ్రామస్తులంతా కలిసి కొత్త జయపాల్ రెడ్డి దృష్టికి తమ సమస్యను తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన జయపాల్ రెడ్డి సమస్యను కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టికి తీసుకువెళ్లారు. స్పందించిన కేంద్ర మంత్రి రైల్వే డిపార్ట్మెంట్కు లేఖ రాశారు. రైల్వే శాఖ స్పందిస్తుందో లేదో చూడాలి.
ఈ విషయం మీద మేము గ్రామస్తులం అందరం కలిసి శ్రీ కొత్త జయపాల్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అన్నయ్య గారి దగ్గరికి అన్నయ్య గారు స్పందించి ఎంపీ గారితో మాట్లాడి ఒక లెటర్ కూడా ఇప్పించడం జరిగింది. అది రైల్వే karimnagar రైల్వే జోన్లో ఇవ్వడం కూడా జరిగిందండి. ఏడీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. దయచేసి కావున రైల్వే శాఖ వారు మా విలేజ్ గురించి ఆలోచించి.
ఇప్పుడు ప్రధాన సమస్య ఏమైందంటే, మొన్న ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొత్త రైల్వే వాళ్ళు ఒకటి గోడ అనేది ఇట్లా మన కట్టుకొస్తారు. ఇప్పుడు మనకు ఉన్న వే ఒకటి ఉంది, ఏనంగా వచ్చినా ఈనంగానే పోవుడు ఉంటుంది రైల్వే దిగి కానీ ఇది. ఇప్పుడు దీనికి గోడ అడ్డం వస్తుంది ఒకటి, అది ఒక ప్రధాన సమస్య. దీన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మాకు తగిన మార్గం చూపించగలరని కోరుచున్నాము.
మేము అసలు రాకపోకలకు కూడా మాకు ఇబ్బంది ఉంది. అటు చూస్తే అటు చెరువు ఉంది అడ్డం, నారాయణపూర్ రిజర్వాయ్. ఇటు చూస్తే ఇటు రైలు రైల్వే ట్రాక్ ఉంది. ఇటు అటు దాటలేని పరిస్థితిలో ఉన్నాం కనుక ఏదో ఒకటి చేసి మాకు న్యాయం చేస్తారని మంగపేట ప్రజల తరపున.
మంగపేట గ్రామాన్ని ఓవైపు నారాయణపూర్ రిజర్వాయర్ ముంచెత్తుతూ ఉంటే మరోవైపు రైల్వే ట్రాక్ దారి లేకుండా చేస్తోంది. దీంతో గ్రామంలోకి వెళ్లేందుకు ఎటువైపు నుంచి కూడా దారి లేకుండా పోయింది. రెండు వైపుల నుంచి ఊళ్ళోకి ప్రవేశం లేకపోవడంతో తమ గ్రామాన్ని పూర్తిగా ముంపుగా గుర్తించి తమకి రైల్వే ట్రాక్ యువతల వైపు పునరావాసం కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అదీకాక గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా రైల్వే ట్రాక్కి యువతల వైపునే ఉండడాన్ని గ్రామస్తులు గుర్తు చేసుకున్నారు. గ్రామస్తుల ఇబ్బందులను గుర్తించిన అప్పటి ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ తమ ప్రభుత్వ హయాంలో గ్రామస్తుల పునరావాసం కోసం స్థానికంగా ఉండే గుట్ట ప్రాంతాన్ని గుర్తించారు. దాన్ని చదును చేసుకుంటే ఎన్నికల అనంతరం తమ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రాగానే పట్టాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. దీంతో గ్రామస్తులంతా సుమారు కోటి రూపాయలు చందాలు వేసుకుని గుట్టను చదును చేసుకున్నారు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రాకపోవడంతో సుంకే రవిశంకర్ హామీ అటకెక్కింది. మరోవైపు అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సైతం గత ఎన్నికల ప్రచారంలో భాగంగా తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పునరావాసం కల్పిస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా గ్రామస్తులకు పట్టాలు అందలేదు, నష్టపరిహారము అందలేదు.
ప్రభుత్వం వెంటనే రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా, కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి మంగపేట గ్రామానికి రావాలి, విజిట్ చేయాలి, వెంటనే వాళ్ళకున్న కష్టాలన్నీ కన్నీళ్ళన్నీ తూడవాలి. వాళ్ళ ఆ నిర్వాసితులందరూ కూడా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏదైతే వెయ్యి ఒకటి వెయ్యి అరవై ఒకటి సర్వేలో మేము కేటాయించినటువంటి ల్యాండ్లో వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్లు కూడా వాళ్ళందరికీ అక్కడ నిర్మాణం చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
చూశారుగా మంగపేట గ్రామస్తుల కష్టాలు. ఇటు పూర్తి స్థాయిలో కంపెన్సేషన్ లేక అటు డెవలప్మెంటు లేక రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక ప్రజా ప్రతినిధులు మంగపేట సమస్యపై దృష్టిని పెట్టి గ్రామస్తులకు తగిన న్యాయం చేయాలని my3 channel కోరుతోంది.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రల.